కాకినాడ మత్స్యకారులకు, తీర ప్రాంత మత్స్యకారులకు అందిస్తున్నట్టు ఓఎన్జీసీఎస్ఆర్ నిధులు కేటాయించి అందించాలని కాకినాడ ఎంపీ, సిటీ రూరల్ శాసనసభ్యులు భారీ ర్యాలీ వినతి పత్రం. కాకినాడ జిల్లా కాకినాడలో మిగిలిన తీర ప్రాంత మత్స్యకారులకు అందిస్తున్నట్టే ఓఎన్జీసీ సిఎస్ఆర్ నిధులు కేటాయించి కాకినాడ మత్స్యకారులకు అందించాలని డిమాండ్ చేస్తూ కాకినాడ ఎంపీ వంగా గీత, కాకినాడ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, రూరల్ శాసనసభ్యులు కురసాల కన్నబాబు, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ ఆధ్వర్యంలో మత్స్యకారులు భారీ ర్యాలీ నిర్వహించి ఓఎన్జీసీ కార్యాలయాన్ని ముట్టడించారు. ప్రజాప్రతినిధులు ఓఎన్జీసీ కార్యాలయంలోకి వెళ్లి కంపెనీ ప్రతినిధి సురేష్కి వినతి పత్రం అందజేశారు. అనంతరం ద్వారంపూడి వంగా గీత, కన్నబాబు మాట్లాడుతూ చమురు నిక్షేపాలు వెలికితీసి తీర ప్రాంత మత్స్యకారులకు కేటాయించినట్లు కాకినాడ మత్స్యకారులకు నిధులు ఇచ్చేలా ఓఎన్జీసీ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అయితే ఇన్ని సంవత్సరాలు గుర్తుకు రాని మత్స్యకారుల సమస్యలు ఉన్నపనంగా వైసీపీకి గుర్తుకు రావడంపై ఎన్నికల నేపథ్యంలో మత్స్యకారులను వాడుకునే విధంగా వైసీపీ ప్రజాప్రతినిధులు వ్యవహరిస్తున్నారని మత్స్యకార నాయకులు షేరు చిన్ని ఆరోపించారు. ఈ పార్టీ వారు అయినా ఎన్నో ఏళ్లుగా తమ సమస్యలపై పోరాటం చేస్తున్న తమకు పరిష్కారం చూపే పార్టీకే ఈసారి ఎన్నికల్లో తమ మద్దతు ఉంటుందన్నారు.
చాలా మాకు ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఎమ్మెల్యే గారు చెప్తుంటే రేడియస్ వల్ల చాలా ఆందోళన వచ్చేసింది, వాళ్ళకి చాలా భయం పట్టేసింది. మాకు ఏమవుతుంది ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తాం? రెండు ఇప్పుడు మనకు ఎందుకంటే ఇంకొకటి కూడా పెడుతున్నారు కానీ చేయట్లేదు. కొన్ని కొన్ని కోట్లు వచ్చిన దగ్గర కూడా అట్లాగే ఏమవుతుంది ఏముంది అని చెప్తున్నారు కానీ బట్ ఫిషర్మెన్ ఖచ్చితంగా నష్టం. ఈ విషయంలో మాత్రం ఈ సెస్మిక్ సర్వే అనేది దీని మీద జరగాలి. ఒకవేళ ఇన్ కేసు ఇది ఏదైనా జరగాలంటే ఫిషర్మెన్ అందరినీ మాత్రం కన్సిడరేట్ చేసి వాళ్ళకి దారి చూపించడం మాత్రమే యాక్చువల్. లేదంటే మా కంట్రోల్ కూడా ఉంటుంది. అది మాత్రం చెప్పండి. మేము కూడా ఏం చేయలేము కదా.
సార్.
కొంచెం వెనకరండి, బాగా వెనకరండి.
ఓబిఎన్ సర్వే అనే కొత్తగా టెక్నాలజీ ఏంటంటే సార్, సీపెట్లోనే ఉంటాయి సార్, ఇంకెక్కడ ఉండవు. ఎందుకంటే 1400 meters below, 2800 meters below ఉంటుంది.
అంటే ఒకటి ఇప్పుడు ఎందుకంటే మా
ఓఎన్జీసీ ఆఫీస్కి పెద్ద ఎత్తున కాకినాడ చుట్టుపక్కల ప్రాంత గ్రామస్తులు, మత్స్యకార కుటుంబాలు ఎవరైతే సముద్రం మీద వేటాడి ఈ యొక్క సిస్మిక్ సర్వే వల్ల నష్టపోతున్న కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా చేసి మోటార్ బైక్స్ మీద ర్యాలీ చేసుకుంటూ ఈరోజు ఓఎన్జీసీ ఆఫీస్ రావడం జరిగింది. ఇందులో మన ఎంపీ మేడం గీతా విశ్వనాథం గారు, మన రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు గారు, నేను, అదేవిధంగా ఎమ్మెల్సీ మేడం పద్మశ్రీ గారు, మత్స్యకార నాయకులు కాకినాడ జానకిరామ్ గారు అందరూ కూడా ఇతర పెద్దల సమక్షంలో వచ్చాం. ఓఎన్జీసీ వాళ్ళకి కూడా రిప్రజెంట్ ఇచ్చాం.
ఈ యొక్క నష్టపరిహారం ఇవ్వాలని, ఒకవేళ ఇవ్వని పక్షంలో ఓఎన్జీసీ యాక్టివిటీని అంతా ఆపుతామని కూడా చెప్పడం జరిగింది.
మనం పెట్టకుండా సాక్షి పెట్టాడు ముందే. అన్నా,
ఆల్రెడీ యాంకరేజ్ పోర్టు ద్వారా వెళ్ళే యాక్టివిటీని ఆపడం జరిగింది.
నువ్వు లోగోలు పట్టుకొని మనం పట్టుకుని కింద పట్టుకుని మీరు ఇద్దరు
వీళ్ళకి టైం ఇచ్చాం, త్వరలో దీని మీద నిర్ణయం చెప్పకపోతే డీప్ వాటర్ పోర్ట్ నుంచి జరిగే యాక్టివిటీని కానీ ఇతర యాక్టివిటీని కానీ ఈ యొక్క డ్రిల్లింగ్ కానీ ఎక్స్ప్లోరేషన్ కానీ జరిగే ప్రతి కార్యక్రమాన్ని స్తంభింప చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
సార్ కనబడదు.
వాళ్ళు కూడా పెద్ద మనసుతో తప్పకుండా ఇది హైయర్ అథారిటీ చెప్తా అన్నారు.
తమ్ముడు లోగోలు చెప్పాను, వాయిస్ చేస్తున్నారు. మైక్ పెట్టే కదా.
కనుక వీళ్ళు మత్స్యకారులు చేసే న్యాయ పోరాటానికి తప్పకుండా మంచి జరుగుతుందని మేము అందరం కూడా ఆశిస్తున్నాం. ఇక్కడ ఖచ్చితంగా చెప్పుకుని వాళ్ళకి మంచి జరిగే వరకు మేము అందరం పోరాడుతూనే ఉంటాం. పార్టీలకు అతీతంగా ఈ పోరాటాలు కొనసాగిస్తున్నాం. అలాగే ఈ యొక్క కార్యాచరణలో అందరూ భాగస్వాములు అవ్వాలని కోరుకోవడం జరిగింది. ఈరోజు పెద్ద ఎత్తున అందరూ వచ్చారు. సో అందరి యొక్క కోరిక తీరాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
పేరు చిన్న, కాకినాడ సిటీ. నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తని. చంద్రశేఖర్ రెడ్డి గారు ఈరోజు మత్స్యకారుల ఓఎన్జీసీ నిధుల కోసం పోరాడడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. మత్స్యకారులందరినీ కలిపి తీసుకురావడం చాలా ఆనందకరంగా ఉంది. కానీ ఏంటంటే 4.5 సంవత్సరాలు అయిపోయింది. జస్ట్ ఇంకో నెల రోజు, నెల 15 రోజులు ఎలక్షన్ వస్తుంది. ఇప్పుడు ఈ స్టంట్ ఏంటో మాకు అర్థం కావట్లే. 4.5 సంవత్సరాలు పెట్టి కష్టపడకండి, ఇప్పుడు కష్టపడడం ఏంటో తెలియట్లేదు మాకు.
ఈ నిబంధన ఎప్పుడు పెట్టారండి ఇది?
ఈ నిబంధనలు చాలా సంవత్సరాలు బట్టి ఆల్రెడీ యానం, బలిస్తెప్ప, గాడిమొగ చాలా సంవత్సరాలు బట్టి డబ్బులు వెళ్తున్నారు అందరూ కూడా. యాక్చువల్లీ చెప్పేది ఏంటంటే అందరూ మొన్న లాస్ట్ టైము ముమ్మిడి వరలో డబ్బులు ఓఎన్జీసీ వాళ్ళు ఇవ్వలేదు. జగన్.